హాయ్ హలో అండి. ఈరోజు లలితా సహస్రంలో నూట పద్దెనిమిదిలో రెండు లైన్లకి భావాన్ని చెప్పుకుందాం. ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత. ఆత్మవిద్య ఆత్మకు సంబంధించిన విద్యా స్వరూపురాలు, మహావిద్య గొప్పదైన విద్యా స్వరూపురాలు, శ్రీ విద్య శ్రీ విద్యా స్వరూపిణి, కామసేవిత కాముని చేత సేవించబడేటటువంటిది. శ్రీ షోడశాక్షరి విద్య త్రికూట కామకోటిక. శ్రీ షోడశాక్షరి విద్య సకల మంగళప్రదమైన పదహారు అక్షరములకు సంబంధించిన విద్యాస్వరూపిణి. త్రికూట మూడు కూటములుగా ఉన్నటువంటి మంత్రస్వరూపిణి. కామకోటిక కామమునకు పై అంచున గల దాని స్వరూపిణి.